Anakapalli MP కూటమి అభ్యర్థిగా cm ramesh ప్రస్తుతానికి మనతో ఉన్నారు. అసలు అనకాపల్లిని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో ప్రస్తుతానికి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీరు అనకాపల్లి ఎంపీగా ఇక్కడికి వచ్చారు ఇప్పుడు ప్రస్తుతానికి బీజేపీ తరపు నుంచి. సో కూటమి సభ్యులుగా మీరు ఉన్నారు. సో అనకాపల్లి అనేది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం అయిపోయినంత, సో ఈ ప్రాంతాన్ని ఎలాగ అభివృద్ధి చేయబోతున్నారు?
Anakapalle పార్లమెంట్ కంటెస్టింగ్ అభ్యర్థిగా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ యువతకి నెంబర్ ఎక్కువ. యువత చూస్తే 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉండేవారు 50% ఉన్నారు. వారికి అందరూ కూడా చాలా వరకు 99% ఖాళీగా ఉన్నారు. ఏ ఉద్యోగ అవకాశాలు లేవు. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారి గురించి పట్టించుకునే దాఖలాలు లేవు. ఎక్కువ గంజాయి, డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు. దాంట్లో నుంచి తప్పించి వారి జీవితాలు బాగుండాలి, వారి కుటుంబాలు మెరుగుపడాలంటే ఉద్యోగ అవకాశాలు కావాలి. ఇటు ప్రభుత్వంలోనూ అటు ప్రైవేట్ రంగంలోనూ. ప్రైవేట్ రంగంలో పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలంటే మంచి వాతావరణం కలిగించాలి. ఇక్కడ వాతావరణం కలిగించాలంటే కూటమి ప్రభుత్వం రావాలి. ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు, నో లా అండ్ ఆర్డరు, భూ కబ్జాలు, పరిశ్రమల వారిని వాటాలు అడగడం. మరి మనం చూసాం కాకినాడ పోర్టు అయితే ఏ విధంగా బలవంతం చేసి వాటాలు లాక్కున్నారో. చాలా వరకు ఇట్లా ఉత్తరాంధ్రలో అంతా కూడా ఒక భయభ్రాంతులు చేశారు. విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఈ రెడ్ల భయంతో ఇక్కడ పరిశ్రమలు వచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఈ యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలంటే పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలకు ముఖ్యంగా తీసుకొచ్చడానికి నేను తోడ్పడతాను.
ఓకే, స్థానికంగా మీరు ఇతర ప్రాంతం నుంచి ఇక్కడ ఎంపీగా పోటీకి సిద్ధపడ్డారు. స్థానికంగా మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది ఇక్కడ?
మీరు ఇప్పుడు అనకాపల్లి పార్లమెంట్లో నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో వెళ్ళండి. ఎక్కడైనా మీరు ఆపి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి ఎవరు అని అడగండి. 10 మందిలో 9 మంది cm ramesh అని చెప్పుకుంటే అడగండి. ఇక్కడ బూడి ముత్యాల నాయుడు అని చెప్పరు. లేకుంటే cm ramesh చేస్తున్నాడు బీజేపీ నుంచి, బూడి ముత్యాల నాయుడు వైఎస్ఆర్ నుంచి చేస్తున్నాడు చెప్పాలి కదా. జనరల్గా అయితే మీరు అడిగి చూడండి ఏం చెప్తారో. ఆ మాదిరి ఇక్కడ ఒక క్రేజ్ వచ్చేసింది. cm ramesh అయితే మంచి సంబంధాలు ఉన్నాయి కేంద్రంలో, ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి. ఇక్కడ వాళ్ళు చెప్పేది ఇది స్థానికుడు కాదు, ఎవరు డెలివరీ ఇస్తారు, ఎవరు ఇక్కడ మనకు పనిచేస్తారు, ఎవరు అభివృద్ధి చేయగలుగుతారు, ఎవరు ఢిల్లీలో చక్రం తిప్పగలుగుతారు అనేదే చూస్తున్నారు. కానీ స్థానికుడైతే ఏదైనా వేరే చేసుకోవచ్చు ఆయన.
ఓకే, మరో పక్కన మీ హయాంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సిద్ధమవుతుంది. సో దీన్ని ఎలాగ అధిగమించి ముందుకెళ్ళబోతున్నారు?
ఎవరు చెప్పారు మీకు ప్రైవేటీకరణకు సిద్ధమవుతుందని? మీరు ఊహించుకుంటున్నారు మీడియా. ఏం కాదు ప్రైవేటీకరణ. నేను మొదటి రోజులోనే ఇక్కడికి వచ్చేటప్పుడు చెప్పాను, ప్రైవేటీకరణ కాదు, దాన్ని మెరుగుపరుస్తామని చెప్పాను.
ప్రధానంగా అనకాపల్లి అనేసరికి బెల్లం మార్కెట్కి ఫేమస్ ఉంది. సో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా చెరుకు పరిశ్రమలు కూడా పూర్తిగా మూతపడిపోయే పరిస్థితికి వస్తుంది. బెల్ల పరిశ్రమలు అయితే పూర్తిగా వెళ్ళిపోయి, సో దీన్ని ఎలా చేయబోతున్నారు?
మొత్తం యావత్ ప్రపంచంలో చక్కెర కర్మాగారాలు, ఎందుకంటే చక్కెర వాడకం చాలా తక్కువ అయిపోయింది, 50% పడిపోయింది. ఇంకా కూడా చక్కెర వాడకం తగ్గుతుంది. అప్పుడు ఏం చేయాలంటే షుగర్ కేన్కి మనం డిమాండ్ కల్పించాలి. షుగర్ కేన్ డిమాండ్ కల్పించాలంటే ఇక్కడ ఇథనాల్ ప్లాంట్స్ రావాలి. ఇథనాల్ ప్లాంట్స్ వస్తే షుగర్ కేన్కి ఒక మద్దతు ధర ఇస్తే ఇక్కడ రైతులు బాగుపడతారు. దాని మీద ప్రణాళికలు వర్కౌట్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఎథనాల్ ప్లాంట్ పెట్టడానికి ఓన్లీ 5% క్యాపిటల్ పెడితే 95% బ్యాంక్ సపోర్ట్ చేస్తుంది. అలాగే దానికి 95% లోన్కి కూడా ఇంట్రెస్ట్ తక్కువ ఉంది. 30% ఎథనాల్ని డీజిల్లో మిక్స్ చేసేదానికంటే చాలా ఎంతమంది రైతులు పండించేదానికి చేసుకోవచ్చు. అట్లే రైతులు కూడా హైడ్రోజన్ తయారు చేసేదానికి నిన్న గడ్కరీ గారు చెప్పారు, ఆ ఫార్ములాస్ అన్నీ కూడా వస్తున్నాయని. తప్పకుండా ఇక్కడ కర్మాగారాలు కాకుండా, చక్కెర కర్మాగారాలు కాకుండా ఉండే చక్కెర కర్మాగారాలని కోఆపరేటివ్ దాన్ని ఎథనాల్ కింద కన్వర్ట్ చేయాలి. అప్పుడు ప్రైవేట్ ప్లాంట్స్ కూడా వస్తాయి.
ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడికి వచ్చారు కనుక అటు జనసేన నుంచి కానీ అటు టీడీపీ నుంచి మద్దతు ఎలా ఉంది మీకు?
నేను 30 సంవత్సరాలు టీడీపీలో ఉన్నాను, ఇప్పుడు బీజేపీలో ఉన్నాను. అందరూ తెలిసిన వాళ్ళే, నాయకులు కార్యకర్తలు తెలిసిన వాళ్ళే. జనసేనలో ఉండే నాయకులు కూడా కొంతమంది టీడీపీ నుంచి అటు ఇటు పోయిన వాళ్ళే. ఏమాత్రం you name it one. ఇప్పుడు anakapalle అసెంబ్లీ తీసుకోండి, ఇక్కడ దారి వీరభద్ర గారు, కొంతల రామకృష్ణ గారు కొన్ని సంవత్సరాలుగా రాజకీయ వైరం, వాళ్ళకేం పర్సనల్ వైరం కాదు. ఇప్పుడు ఈ కూటమిలో కలిసి పనిచేస్తున్నారు. అలా ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీలో ఎలమన్సులు తీసుకోండి, జనసేనకు పోయిన తర్వాత అక్కడ తెలుగుదేశం నుంచి ప్రగాఢ నాగేశ్వరరావు పనిచేస్తున్నాడు. మన పెందుర్తిలో నుంచి కూడా అందరూ గండి బాబుజీ కానీ, మన బండారు సత్యనారాయణ కానీ, అప్పలనాయుడు కానీ వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. కౌన్సిలర్స్ ఉన్నారు అక్కడ, కార్పొరేటర్స్ ఉన్నారు, వాళ్ళందరూ పనిచేస్తున్నారు. పీలా సీను పనిచేస్తున్నాడు, ఇక్కడ anakapalle గోవింద్, పీలా గోవింద్ పనిచేస్తున్నాడు, అందరూ పనిచేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా you name it one ఎవ్వరు కూడా లేదు. మొత్తం యావత్ పార్లమెంట్ అంతా కూడా ఈ కూటమిలో ఒక్కరు కూడా బయటికి పోలేదు. చాలా ఛానల్స్ సాక్షికి ఒక సిస్టర్ బ్రదర్ ఉన్నారు, అంటే సపోర్టింగ్ ఛానల్స్. వాళ్ళైతే అబ్బా ఈ కూటమి అయింది పోయింది, కలవరు చెయ్యరు, రకరకాలుగా ఇంత చిన్న చిన్న ఇది పెట్టుకొని ఇంకా కూటమి పని అయిపోయింది, ఓటు ట్రాన్స్ఫర్ కాదన్నారు, ప్రధానమంత్రి రాడన్నారు, అసలు కూటమే కాదన్నారు. ఈ బ్రదర్స్ సిస్టర్ ఇప్పుడు చూసుకోండి ఎట్లుంటుందో. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ బ్రదరు సిస్టరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. అవును మేము పొరపాటు పడినాము, తప్పు అయిపోయింది, మేము చెప్పింది తప్పు అయిపోయింది అని వాళ్ళు చెప్పుకుని ఉంటే అడగండి. ఇప్పుడు మనం చూసాం తెలంగాణలో కూడా ఈ బ్రదరు సిస్టరు మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత తానా తందనని తప్పట్లు కొడుతున్నారు. అట్లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా తానా తందన తప్పట్లు కొట్టిస్తాం ఈ బ్రదర్ సిస్టర్ని.
మేనిఫెస్టో రిలీజ్ సమయంలో బీజేపీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
ఎవడన్నా బుద్ధి ఉండేవాడైతే మేనిఫెస్టోలో ఏముందో చూడాలి. కానీ బీజేపీ మేనిఫెస్టో బీజేపీ ప్రధానమంత్రి పార్టీ ఆఫీస్లో రిలీజ్ చేసింది. రిలీజ్ చేసిన తర్వాత బీజేపీలో ఎక్కడన్నా రీజనల్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు అక్కడ సిద్ధార్థ సింగ్ ఉన్నాడు, దీన్ని మేము బలపరుస్తున్నాం అన్నాడు. ఇంకా అది చూడకుండా మేనిఫెస్టోలో చూడకుండా ఎవడో బుద్ధి లేనివాడు టెక్నికల్గా మాట్లాడితే, ఎందుకంటే మీడియాకి ఏంటంటే మంచి జరిగేది చూడరు. ఇట్లాంటివంటి మిమ్మల్ని అందరికీ ఇట్లా పని పెట్టేదానికోసం మీరు కూడా ఆలోచించాలి.
మేనిఫెస్టోలో ఏముంది అది ఇంపార్టెంట్. కానీ మేనిఫెస్టోలో ఫోటో ఉందా, వెనకాల పేజీ చినిగిపోయిందా, ముందు ఇచ్చింటే ముందు ఇవ్వలేదా, వెనకలు ఇచ్చింటే వెనకలు ఇవ్వలే కాదు, మేనిఫెస్టోలో ఏముందో చూసుకుంటే బుర్ర పెడితే తెలుస్తుంది. ఈ బ్రదరు సిస్టరు ఛానల్స్ చేసే పని ఇవి, దానికి మీరు కూడా అర్థం చేసుకోవాలి.
అనకాపల్లి నియోజకవర్గంలో ఎలాంటి ఇండస్ట్రీస్ తేడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇండస్ట్రీల పరంగా పెద్ద ఎత్తున మీకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఈ ప్రాంతానికి ఎలాంటి ఇండస్ట్రీస్ తెచ్చే అవకాశం?
అనకాపల్లిలో సముద్ర తీరం ఉంది, హైడ్రోజన్ ప్లాంట్సు, అలాగే ఎథనాళ్ళు, ఇంకా లేబర్కు ఎక్కువ పనిచేసే ఉమెన్కి ఇప్పుడు బ్యాండ్రిక్స్ ఉంది, బ్యాండ్రిక్స్లో మాదిరి ఇంకా కొన్ని పరిశ్రమలు, కెమికల్ యూనిట్స్ కావాలా, హైడ్రోజన్కి సంబంధించిన బై ప్రోడక్ట్స్ అన్ని కెమికల్స్తో ఏదైతే ఫైర్ అవుతుందో అవన్నీ ఇండస్ట్రీస్ కూడా వచ్చేస్తాయి. మీ ఏదేదైతే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్కువ జనరేట్ చేస్తుందో ఆ ఇండస్ట్రీస్ తీసుకొస్తాయి.
Okay, thank you sir. చూస్తే కనుక anakapalle నియోజకవర్గంలో అయితే మాత్రం ఇక్కడ బీజేపీ జెండా ఎగరవేస్తుంది, కూటమితో సంబంధించిన జెండా అయితే ఎగరవేస్తామని చెప్తున్నారు. మరో పక్కనైతే స్థానికంగా చాలా లేనిపోని అపోహలు అయితే ఇక్కడ చెప్తున్నారు. అయితే ప్రజలైతే ఆల్రెడీ గమనిస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రాంతానికి ఎంతవరకు అభివృద్ధి చేయాలో దానికి సంబంధించి ఆల్రెడీ ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నామని చెప్పేసి ఎంపీ అభ్యర్థి cm ramesh చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.